సార్ కొంచెం దగ్గర.
ఉన్నలో ఉన్న గురువులు, ఇంకా దైవాంకితులు అందరూ దీనికి అందరం కలిసి సన్నాహాలు చేస్తున్నాం. అందుకే ఇంకొకసారి భక్తులందరినీ నేను మనపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రతి సంవత్సరం వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇంతవరకు మా మేము చెప్పేది ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర పది లక్షల మంది వస్తున్నారని చెబుతున్నాం. దానికి ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే మనం చూసినట్లయితే రాత్రులంతా ఇది భక్తులతో నిండి ఉంటుంది. కొండ ఎక్కేవాళ్ళు, దిగేవాళ్ళు, అదేవిధంగా ముఖ్యంగా మూడవ రోజున Vijayawada లో ఉన్న అందరూ అందరూ భక్తులు, క్రైస్తవులు, క్రైస్తవేతరులు అందరూ మరియమాతను దర్శించి ఆమె దీవెనను పొంది మళ్ళీ ఇంటికి తిరిగి వెళుతున్నారు. ఇది అందరికీ సంతోషకరమైన వార్త. అందుకే అందరి అభివృద్ధికి, అందరి శ్రేయస్సుకి ఇక్కడ ఈ పండుగ రోజున మనం మనం ప్రార్థనలు చేయబోతున్నాం. ఎందుకంటే దైవ సన్నిధి, దైవానుగ్రహం మనకు లేకపోతే మన జీవితాలు దుర్భరంగా ఉంటాయి. అందుకే ఎప్పుడు మనం దేవుని వైపు తిరిగి మనకు కావాల్సిన అనుగ్రహాలను కోరుకుంటూ ఉండాలి. క్రైస్తవం, కథోలిక ధర్మం ముఖ్యంగా మరియమాతను మనకు మనందరి కొరకు ప్రార్థించే వ్యక్తిగా మనకు అందజేస్తుంది. ఆ మరియమాత భక్తి ఇక్కడ గత నూట రెండు సంవత్సరాలలో సంవత్సరాల అంతా సంవత్సరాలు సంవత్సరాలుగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇంకా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. తమిళనాడులో వెళంకిని మాత మందిరాలు ఉన్నాయి, వెళంకిని మాత పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అక్కడికి చాలామంది వెళుతున్నారు. మన రాష్ట్రం నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అక్కడ వెళుతున్నారు. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన దగ్గరకు వస్తున్నారు. తెలంగాణ నుంచి, ఒరిస్సా, అదేవిధంగా కర్ణాటక, ఆ, తమిళనాడు నుంచి చాలామంది భక్తులు మన పుణ్యక్షేత్రానికి వస్తున్నారు. ఒక్కొక్క పుణ్యక్షేత్రానికి ఒక్కొక్క విలువ ఉంది, ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మన ప్రత్యేకత ఏంటంటే కొండ మీద వెలసిన మరియమాత, కొండ మీద వెలసిన Lurdu Matha, ఆ తల్లి అందరికీ అనుగ్రహాలు సంపాదించి పెడుతుంది. అందుకే ఇక్కడ కూడా ఈ ప్రత్యేకతను మామూలుగా, ఆ, అందరూ తెలుసుకొని ఈ తల్లి, ఆ తల్లి దగ్గరికి వచ్చి ఆమె విడుదల ద్వారా అనే అనేక అనుగ్రహాలు పొందడానికి అందరూ వస్తూ ఉన్నారు. అందుకని ఇంకొకసారి భక్తులందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. ఆ, ఈ విషయాన్ని అందరికీ తెలియజేయవలసిందిగా, ఆ, పాత్రికేయులందరినీ నేను కోరుతూ ఉన్నాను. వచ్చిన మీ అందరికీ ఇంకొకసారి నమస్కారాలు, ఆ, తల్లి దీవెనలు.
అలాగే ఏమైనా ఇబ్బందులు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటే సంవత్సరం సంవత్సరం తర్వాత వాటిని మేము సరి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం. దేవుని యొక్క కృప ఆశీర్వాదాల ద్వారా, మరీ తల్లి దీవెనల ద్వారా ఎప్పుడు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. అది దైవికంగా మేము భావిస్తున్నాం. ఇప్పుడు ఈ ఉత్సవాలను గురించి, దీని యొక్క ప్రాధాన్యతను గురించి, ఏ విధంగా కేవలం క్రైస్తవులు మాత్రమే కాకుండా అందరూ కూడా ఆ తల్లి యొక్క ప్రార్థనతో ద్వారా భగవంతుని యొక్క ఆశీర్వాదాలు పొందుతున్నారు. దాని గురించి బిషప్ గారు వివరిస్తారు.
ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ స్వాగతం. ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీలలో గత నూట రెండు సంవత్సరాలు Gunadala మరియమాత, Gunadala Lurdu Matha తిరునాళ్ళు జరిగినట్లుగా ఈ సంఘ ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాం. జనవరి ముప్పై ఒకటవ తేదీన నవదిన జపాలు ప్రారంభించినప్పుడు అధికారపూర్వకంగా ఈ పండుగను ప్రకటించాం. వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఇప్పుడే మే-, మేము ప్రతి సంవత్సరం పాటించినట్లు ఇప్పటి నుంచి ఈ నవదిన జపాలతో ప్రార్థనాపూర్వకంగా ఆధ్యాత్మికంగా ఈ పండుగకు సిద్ధమవుతున్నాం. ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో చాలామంది భక్తులు, మరియమాత భక్తులు తరలి వస్తారు. ఆ సమయాల్లో కూడా చాలామంది పీఠాధిపతులు వస్తారు. ఈ సంవత్సరం కడప పీఠాధిపతులు, ఇంకా విశాఖపట్నం అతిమేత్రాణులు, నెల్లూరు మేత్రాణులు దీనికి రానున్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళ సందేశాలని వారు పూజలు సమర్పించి ప్రజలందరికీ ఆధ్యాత్మిక సందేశాలను అందిస్తారు. అదేవిధంగా ఈ మూడు రోజుల్లో వేరే ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి అన్ని రూపాలలో, కొన్ని నాటక రూపాలలో, మరికొన్ని సాహిత్య రూపాల్లో, ఇంకా వేరే ప్రార్థనలు సంస్కారాల ద్వారా వచ్చిన వాళ్ళందరూ తమను తాము ఇంకొకసారి దేవుని మార్గాలతో విశ్వాసంతో మళ్ళీ తిరిగి పెడతారు ఇంటికి. అందుకని ఇటువంటి ఆ,